నేను కుప్పేది నొక్కుతాను. Hello, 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 hello. బావా, నా గెలుపుతూ అంటే ఏడవరా? వచ్చారు మనోళ్ళు. చెప్పు. నా పేరు బసవలింగప్ప, పప్పిద బసవలింగప్ప నా పేరు. కోసిగి మండలం, డి బెళగల్, కర్నూలు జిల్లా. నేను 2016 నుంచి, 2016, 17, 18 మధ్యన గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఇంతకు ముందు గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిండి వర్మి కంపోస్టు. మన జిల్లాలోనే ఎవరు పెంచలేదు, నేను పెంచినాను. ఇప్పుడు నుంచి ఇప్పుడు వరకు ఇంకా దీన్ని అట్లే కొనసాగిస్తూనే ఉన్నాను. కానీ ఇది మా పొలాలకు వేసుకొని మిగతా వేరే వాళ్ళకి ఇస్తూ, మరి గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చెట్లు పెంపకానికి కూడా ఇస్తుండాము, పండ్ల తోటలకి, టెంకాయ తోటలు, మామిడి చెట్లు ఇవన్నిటికి. కానీ ఇప్పుడు కూడా ఎవరైనా కావాల్సిన వాళ్ళు పెంచుకుంటామంటే మేము కూడా సప్లై చేస్తాము. ఇప్పటి వరకు కోసిగి, పెద్దకడబూరు, మంత్రాలయము, ఎమ్మిగనూరు, ఆదోని, కౌతాళము ఈ మండలాలకు సప్లై చేసినాము. పాములపాడు, వెల్దుర్తి, ముచ్చుమర్రి ఈ మండలాలకు కూడా, ముచ్చుమర్రి గ్రామానికి కూడా వానపాములు అది సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి సప్లై చేస్తున్నాము. కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదిస్తే మేము కూడా ఇప్పటి వరకు మరీ సప్లై చేస్తామని కోరుచున్నాం. పెంపకందారులకు మరి వాళ్ళకి శిక్షణ ఇస్తున్నాము. వాళ్ళకి అవసరమైతే మేము పెంచుకుంటామంటే మేము కూడా శిక్షణ ఇస్తున్నాము చెప్తున్నాము. 9573060095, బసవలింగప్ప వర్మి కంపోస్ట్ అని
ఒక నిమిషం. చెప్పు.
బసవలింగప్ప వర్మి కంపోస్ట్ అని రూట్ మ్యాప్ వేస్తే మా ఇంటి దగ్గరకు వస్తుంది, డి బెళగల్. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. బాగా వస్తుంది వెరైటీ.
అట్లా దాన్ని ముడుతూ ఉన్నట్లు కింద ఇప్పుడు చూడాలి అట్లా.
చూడు, ఇక్కడ అట్లా పట్టుకోండి, కింద వంగి చూడు. ఇక్కడ చూడు నన్ను. రైట్.